హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం ఒడిస్సాలోని జగన్నాథ స్వామి ఆలయంలోని మూడో మెట్టు గురించి తెలుసుకుందాం. జగన్నాథ ఆలయంలోని ఈ మెట్లకు మార్గం ప్రధాన ద్వారం నుంచి ఆలయం లోపలికి ప్రవేశించేటప్పుడు దిగువ నుండి మూడవ మెట్టుని యమశిల అని అంటారు. దర్శనం కోసం ఆలయంలోకి ప్రవేశించేటప్పుడు మెట్లపై కాళ్ళు పెట్టవచ్చు. అయితే స్వామివారిని దర్శనం చేసుకొని తర్వాత ఆలయం నుండి తిరిగి వచ్చేటప్పుడు ఈ యమశిలపై కాళ్ళు పెట్టకూడదని సలహా ఇస్తారు. మెట్టు నలుపు రంగులో అక్కడ ఉన్న ఇతర మెట్ల కంటే పూర్తి భిన్నంగా ఉంటుంది. పూరి జగన్నాథ ఆలయంలో మొత్తం 22 మెట్లు ఉన్నాయి. దర్శనం చేసుకున్న తర్వాత దిగువ నుంచి ప్రారంభమయ్యే మూడవ మెట్టును యమశిలగా గుర్తుంచుకోవాలి. ఈ మెట్టుపై పొరపాటును కూడా కాలు పెట్టవద్దు. లేకుంటే కన్నయ్య దర్శనం చేసుకోవడం వల్ల కలిగిన పుణ్యమంతా వృధా అవుతుంది. పురాణాల ప్రకారం జగన్నాథుని దర్శనం చేసుకున్న తర్వాత ప్రజలు జీవితంలో చేసుకున్న అన్ని పాపాల నుంచి విముక్తి పొందడం ప్రారంభం అయ్యిందంట. ఇదంతా చూసిన యమధర్మరాజు జగన్నాథుని వద్దకు చేరుకొని, ఓ ప్రభు, పాపాల నుంచి విముక్తి పొందడానికి మీరు భక్తులకు ఈ సరళమైన పరిష్కారాన్ని చెప్పారు అని అన్నాడు. నిన్ను దర్శించుకుంటేనే ప్రజలు తమ పాపాల నుంచి సులభంగా విముక్తి పొందుతారు. ఎవరూ యమలోకానికి చేరుకోవడం లేదు. యమధర్మరాజు చెప్పిన మాటలు విన్న తర్వాత జగన్నాథుడు ఆలయ ప్రధాన ద్వారం వద్ద ఉన్న మూడవ మెట్టుపై యమధర్మరాజుకి స్థానాన్ని ఇచ్చాడు. దీనిని యమశిల అని కూడా పిలుస్తారు. నన్ను దర్శించుకున్న తర్వాత వచ్చిన పుణ్యం ఈ మూడవ మెట్టుపై అంటే యమశిలపై అడుగు పెడితే ఆ భక్తుడి పుణ్యమంతా కొట్టుకుపోయి యమలోకానికి వెళ్ళవలసి వస్తుందని చెప్పాడు.